హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనం గోల్డ్ సేవింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలనేది మీకు క్లియర్గా కొన్ని టిప్స్ ద్వారా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. సో మనం గోల్డ్ ఇయర్లీ ఎలా కొనుక్కోవాలనేది, మన దగ్గర ఉన్న తక్కువ అమౌంట్తోనే టూ త్రీ గ్రామ్స్లో ఈజీగా గోల్డ్ ఎలా సేవ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేయకపోయింటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం వల్ల నా ఛానల్ అనేది, నా వీడియోస్ అని అనేవి మరికొందరికి షేర్ అయ్యి నా ఛానల్ గ్రోత్ అనేది ఉంటుందండి. So best best saving tips with easy ways అండి. ఇయర్లీ మనం సేవ్ చేసుకోవడం, గోల్డ్ ప గోల్డ్ కొనుక్కోవడానికి ఇయర్లీ ఎలా సేవ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవన్నీ నేను సేవింగ్ చేసుకునే టిప్స్ అండి. ఒకవేళ ఎవరికైనా నచ్చినట్టయితే ఫాలో అవ్వండి. ఫస్ట్ వచ్చేసి మంత్లీ సేవింగ్ ఐడియాస్ అండి. అంటే ఇది మనము పర్ డే వచ్చేసి ఫైవ్ రూపీస్ అయినా వేయచ్చు, టెన్ రూపీస్ అయినా వేయచ్చు. ఇలాగ మనకి అనుకునే దాన్ని బట్టి ఫిఫ్టీన్ రూపీస్ అయినా వేయచ్చు, ట్వంటీ అయినా వేయచ్చు, ట్వంటీ ఫైవ్ రూపీస్ అయినా వేయచ్చు, థర్టీ రూపీస్ అయినా వేయచ్చు. ఇలా మనం పర్ డే అయితే వేస్తూ వెళ్ళాలండి. ఫర్ ఎగ్జాంపుల్ పర్ డే మన నేను ఫైవ్ రూపీస్ అయితే వేసుకుంటే ఫస్ట్ డే ఫైవ్ రూపీస్ వేస్తాం కదా, second day ten rupees, third day fifteen, fourth day twenty, fifth day twenty five, sixth day thirty, seventh day thirty five ఇలా వేసుకుని పోతే మనకి టోటల్ అమౌంట్ వచ్చేసి పర్ మంత్కి వచ్చేసి two thousand four eighty rupees అయితే అవుతుందండి. అలా అలా కాకుండా టెన్ రూపీస్ ఛాలెంజ్ చేస్తే పర్ మంత్ వచ్చేసి four thousand nine sixty rupees అయితే అవుతుంది. అలా కాకుండా ట్వంటీ రూపీస్ ఛాలెంజ్ చేస్తే first day twenty, second day forty, third day sixty, eight fourth day eighty, fifth day hundred, sixth day one twenty, seventh day one forty rupees ఇలా వేసుకుంటే మనకి పర్ మంత్ అమౌంట్ వచ్చేసి nine thousand nine twenty rupees అయితే అవుతుందండి. ఇలా మనం సేవ్ చేసుకున్న అమౌంట్ గోల్డ్ గోల్డ్ స్కీమ్స్లోనైనా కట్టుకోవచ్చు, లేకపోతే గోల్డ్ కాయిన్ అయినా కొనుక్కోవచ్చు అండి, లేకపోతే గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నా పర్వాలేదండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఇయర్లీ ఎంతో కొంత గోల్డ్ అనేది సేవ్ అవుతుంది కదా. సో మనం అనుకోవచ్చు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మనకి ఏం గోల్డ్ వస్తుందని. పర్ మంత్ ఇలా ఫైవ్ రూపీస్ ఛాలెంజ్ చేస్తే మనం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి గోల్డ్ స్కీమ్ కను కట్టుకుంటే మనకి ఇయర్లీ చూసుకుంటే మనకి లెవెన్ మంత్స్ కదండి స్కీమ్ పే చేసేది. లెవెన్ మంత్స్లో మనం చూసుకుంటే twenty seven thousand five hundred rupees అయితే అవుతుంది. మనం ఈ ఒక్క ఫైవ్ రూపీస్ దాంతో సేవ్ చేసుకుంటే మనం ట్వంటీ సెవెన్ థౌజండ్ ఈజీగా లెవెన్ మంత్స్ సేవ్ చేసుకున్న తర్వాత మనం ట్వెల్త్ మంత్ కూడా సేవ్ చేసుకుంటే మనకి ఎక్స్ట్రా అయినా జిఎస్టీ పే చేసుకోవచ్చు. అదేవిధంగా ఎక్స్ట్రా గ్రామ్ గ్రామ్స్ ఏవైనా తీసుకున్నా మనం పే చేసుకోవచ్చండి. ట్వంటీ సెవెన్ థౌజండ్ అంటే ప్రజెంట్ రేట్ ప్రకారం మనకి అట్లీస్ట్ త్రీ గ్రామ్స్ అయినా వస్తాయండి. సో ఈ విధంగా సేవ్ చేసుకొని కూడా ఇయర్లీ మనం త్రీ గ్రామ్స్ అనేది సేవ్ చేసుకోవచ్చు. సెకండ్ సేవింగ్ టిప్ వచ్చేసి daily saving ideas like one rupee అయినా, టూ రూపీస్ అయినా, త్రీ రూపీస్ అయినా, ఫోర్ రూపీస్ అయినా, ఫైవ్ రూపీస్ అయినా ఇలా సేవ్ చేసుకుంటూ వెళ్ళాలండి. అంటే రోజుకి వన్ రూపీ సేవ్ చేసామనుకోండి, second day two rupees, third day three rupees, ఇలా మంత్లీ ఇలా కూడా సేవ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇలా డైలీ వన్ రూపీస్తో సేవ్ చేసుకున్న మనకి ఇయర్లీ ఎంతో కొంత గోల్డ్ అనేది సేవ్ అవుతుంది. ఇలా చూసుకుంటే మనకి first day one one rupee వేసుకుంటే మనం థర్టీ డేస్లో మనం క్యాలెండర్ ప్రకారం చెక్ చేసుకోవాలండి. Second day second third fourth day four rupees, five six rupees, seven rupees, eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty. ఇలా మనం థర్టీ డేస్ ఇలా థర్టీ థర్టీయత్ డే రోజు థర్టీ రూపీస్ వేసుకున్నా, సో ఇలా సేవ్ చేసుకుంటే మనకి monthly four sixty five rupees అయితే సేవ్ అవుతుందండి. సో ఈ ఫోర్ సిక్స్టీ ఫైవ్ మనకి ఎందుకు యూజ్ అవుతుంది అనుకో అక్కర్లేదు, ఎందుకంటే మనం ఈ ఒక్క వన్ రూపీతోనే కాకుండా మిగిలిన సేవింగ్ ఐడియాస్ కూడా ఉన్నాయి కదా, అందులో ఇదంతా అమౌంట్ సేవ్ చేసుకున్నా సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ ఫైవ్ రూపీస్ ఛాలెంజ్ అన్నాం కదా, ఇందులో చూసుకుంటే మనకి పర్ మంత్ వచ్చేసి two thousand four eighty rupees అయితే వస్తుంది. అదేవిధంగా దాంతో కలిపి మనం ఇది చేసుకుంటే మనం మంత్లీ త్రీ థౌజండ్ అనేది ఈజీగా స్కీమ్ అనేది పే చేసుకోవచ్చండి. అదేవిధంగా థర్డ్ సేవింగ్ టిప్స్ వచ్చేసి న్యూ నోట్స్ సేవింగ్ అండి. ఇందులో మనకి ఎప్పుడైనా కొత్త నోట్స్ కనిపిస్తే వాటిని ఖర్చు చేయకుండా మనం సేవ్ చేసినట్టయితే ఎంతో కొంత అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ten rupees, twenty, fifty, hundred, five hundred ఇవే కదా మన కొత్త నోట్లు ప్రెజెంట్ ఉండేవి. సో వీటిని ఇలా సేవ్ చేసుకుంటే మన మంత్కి వచ్చేసి ఈ ఫైవ్ సేవ్ చేసుకుంటే ఎయిట్ ఎయిటీ రూపీస్ అయితే పడుతుందండి. అదే ఇయర్లీ చేసుకుంటే ఎయిట్ ఎయిటీ ఇంటూ ట్వెల్వ్ అంటే ten thousand five sixty rupees.
సో మనం దీన్ని ఈజీగా మనం ఆడుతూ పాడుతూ అయినా చేసేసుకోవచ్చండి ఇవి ఈజీగా. ఎందుకంటే మనకి కొత్త నోట్స్ వస్తే మనకి ఆల్రెడీ ఖర్చు చేయాలని అనిపించదు. సో ఈ టిప్ ద్వారా మనము ఎంతో కొంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. సో ఇయర్లీ మనం టెన్ థౌజండ్ ఈజీగా సేవ్ చేసుకోవచ్చు ఖర్చు చేయకుండా. ఫోర్త్ టిప్ వచ్చేసి కాయిన్ సేవింగ్ అండి. మనం రోజు ఏదో ఒకటి కొంటూ ఉంటాం కదా, అంటే కూరగాయలైనా లేకపోతే ఇంకా వెజిటేబుల్ సారీ ఫ్రూట్స్ అయినా ఏ విషయంలోనైనా కొనేటప్పుడు మనకి చేంజ్ వస్తుంది కదా. ఆ వన్ రూపీ కానీ టూ రూపీ కానీ ఫైవ్ రూపీస్ కానీ ఆ టెన్ రూపీస్ కానీ ఆ ట్వంటీ రూపీస్ కాయిన్ అయినా మనం ఖర్చు పెట్టకుండా ఒక డిబ్బీలో అయితే వేసేసుకుంటే మనకి ఇయర్ ఇయర్లీ మనకి ఎంతో కొంత అమౌంట్ అనేది సేవ్ అవుతూ ఉంటుందండి. మనం ప్రతిరోజు ఏదో ఒకటి కొంటూనే ఉంటాము. ప్రతి నిత్యావసర వస్తువుల్లో ఏదో ఏదో ఒకటి పర్చేస్ చేయకుండా ప్రతిరోజు అయితే ఉండమండి. సో ఇలా కొనేటప్పుడు మనకు వచ్చి చేంజ్ ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా వేస్ట్ చేయకుండా ఒకే ఒక డిబ్బీలో వేసుకుంటే మనకి ఈజీగా మంత్లీ మనం ఆడుతూ పాడుతూ అట్లీస్ట్ ఒక మంత్కి టూ హండ్రెడ్ ఇలా సేవ్ చేసుకున్నా మనకు మంత్కి వచ్చేసి two thousand five hundred rupees అవుతుంది. Sorry yearly two thousand five hundred rupees అవుతుంది. ఇది కూడా నాకు తెలిసి బెస్ట్ సేవింగ్ సేవింగ్ ఐడియా ఏనండి. ఎందుకంటే మనం కాయిన్స్ దేనికి పనికిరావు అనుకుంటాం, కానీ ఈ విధంగా సేవ్ చేసుకోవడం వల్ల మనకి ఎంతో కొంత సేవ్ అయ్యేది అయ్యి ఉంటుంది కదా. సో నెక్స్ట్ వచ్చేసి స్పెషల్ డేస్ సేవింగ్ అండి. అంటే ఇప్పుడు మనకి బర్త్డేస్కైనా మ్యారేజ్ డేస్కైనా ఏమైనా ఫెస్టివల్స్కైనా బట్టలు కొనుక్కోవడానికి ఎవరైనా లేకపోతే మన హస్బెండ్స్ అయినా మనకి ఎవరైనా మనీ ఇచ్చేటప్పుడు అందులో ఎక్కువ ఖర్చు చేసేయకుండా మనం కొంత అమౌంట్ సేవ్ చేసుకున్నట్టయితే మనకి ఎంతో కొంత సేవ్ అయినట్టు ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ఫ్యామిలీకి టెన్ థౌజండ్ రూపీస్ షాపింగ్ చేయాలనుకోండి, అందులో మనం eight eight thousand rupees shopping చేసి మిగిలిన టూ థౌజండ్ సేవ్ చేసుకున్నట్టయితే మనకి టూ థౌజండ్ సేవింగ్లో ఉంటుందండి. ఇప్పుడు ఈ సేవింగ్ బాక్స్లో వేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా మనం టెన్ థౌజండ్ రూపీస్కి ఎక్స్ట్రాగా బట్టలు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రోజుకి రోజుకి బట్టలు అనేది మనం వేసుకుంటే పాతవైపోతాయి. అదే గోల్డ్ అనేది మనకి ఎప్పటికైనా ఇన్వెస్ట్మెంట్గానే ఉంటుందండి. సో ఈ విధంగా స్పెషల్ డే సేవింగ్స్లో కూడా మనం ఎంతో కొంత సేవింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో ఇదే లాస్ట్ సేవింగ్ ఐడియా అండి, ర్యాండమ్ మనీ సేవింగ్ ఐడియాస్. అంటే మనం డైలీ కూరగాయలు ఏవైనా కొనుక్కునేటప్పుడు ఏవైనా కొనుక్కునేటప్పుడు మనకి టెన్ రూపీస్ నోట్స్ కానీ ట్వంటీ రూపీస్ నోట్స్ కానీ ఫిఫ్టీ రూపీస్ నోట్స్ కానీ ఇలా మిగులుతాయి కదా, వాటిని సేవింగ్ బాక్స్లో అయితే వేసేసుకోవాలండి. అంటే మనం ఎక్స్ట్రా ఇంకేం కొనుక్కోకుండా ఇలా సేవ్ చేయడం వల్ల కూడా మనకి ఇయర్లీ ఎంతో కొంత అనేది సేవ్ అవుతుంది. ఇలా తక్కువ అమౌంట్తో సేవ్ చేసుకున్నా మనము ఇయర్లీ ఎంతో కొంత గోల్డ్ అనేది కొనుక్కోవచ్చండి.
సో ఇప్పుడు నేను ప్రతిదీ చెప్పాను కదా, ఇలా సేవింగ్ వన్ రూపీస్ ఛాలెంజ్ అని, న్యూ సేవింగ్ నోట్స్ అని, ఇవన్నీ కాయిన్స్ సేవింగ్, స్పెషల్ డేస్, ఇవన్నీ సేవింగ్స్ మనము వన్ ఇయర్ ఉంచలేము అనుకునేటప్పుడు త్రీ are four మంత్స్కి ఒకసారి ఆ అమౌంట్ ఎంతో చూసుకొని మనం ఎంతో కొంత గోల్డ్ కొనుక్కుంటే మనకు అది చాలా ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే ప్రజెంట్ డేస్లో గోల్డ్ అనేది రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది కదా. సో మనం ఇలా త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి గోల్డ్ కాయిన్ కానీ గోల్డ్ పీస్ కానీ కొనుక్కుంటే మనకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా బాగుంటుంది, లేకపోతే గోల్డ్ కొనుక్కున్న కొనుక్కుని వేసుకోవాల్సిన ఒకళ్ళు వేసుకోవాలనుకున్న వేసుకోవచ్చండి. అంటే ఇప్పుడు నేను చెప్పేది one gram two grams gold, ఈ గ్రామ్స్లో మనకి ఇయర్ రింగ్స్ కానీ రింగ్స్ కానీ ఏవైనా వస్తాయి కదా, సో వీటినైనా కొనుక్కోవచ్చండి. దానివల్ల మనకి యూజ్ అవుతూ ఉంటుంది. అలా కాదు మేము ఇయర్లీ ఉంచుకో ఉంచుకోగలం అనుకుంటే ఉంచుకోవచ్చు, లేకపోతే నాకు తెలిసి బెస్ట్ ఏంటంటే త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి గోల్డ్ కొనుక్కుంటే బెస్ట్. ఎందుకంటే ఇయర్ ఇయర్గా చూసుకుంటే గోల్డ్ రేట్ రోజు రోజుకి పెరుగుతుంది కాబట్టి మనకి గోల్డ్ గ్రామ్స్ అనేవి తగ్గిపోతాయి. అదే త్రీ ఫోర్ మంత్స్కి కొనుక్కుంటే మనకి అట్లీస్ట్ కొంత అమౌంట్ అయినా సేవ్ అయి ఉంటుంది కదా. సో ఈ టిప్స్ పాటించి గోల్డ్ అనేది ఈజీగా కొనుక్కోవచ్చండి. సో ఇంపార్టెంట్ పాయింట్స్కి వచ్చేసి ఫస్ట్ మనం ఎప్పుడైనా సేవ్ చేసుకోవాలనుకునేటప్పుడు స్ట్రాంగ్గా ఫిక్స్ అవ్వాలి. నేను ఈ అమౌంట్ తీయకూడదు అన్నట్టు ఇంకా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యి మనం మనీ సేవ్ చేసుకుంటే ఖచ్చితంగా గోల్డ్ అనేది కొనుక్కుంటామండి. చాలామంది నాకు కామెంట్ సెక్షన్లో కూడా అడిగారు ఏంటంటే మేము హౌస్ వైఫ్స్ అండి, మా హస్బెండ్స్ మాకు మనీ ఇచ్చినా మాకు సరిపోదు. హౌస్ వైఫ్స్ అని తక్కువ అంచనా వేసేసుకోకూడదండి, ఎందుకంటే హౌస్ వైఫ్స్ ఎక్కువ గోల్డ్ అనేది ఈజీగా కొనుక్కోగలరు. ఆ పాతకాలంలో మన అమ్మమ్మలు అయినా నానమ్మలైనా వాళ్ళు హౌస్ వైఫ్స్గానే ఉండేవారు, కానీ అప్పుడు గోల్డ్ ఎలా కొనుక్కునేవారండి. సో మనం కూడా ఆ విధంగానే హౌస్ వైఫ్ సేవ్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఏవైనా చేసుకోగలరు. సో ఆ విధంగా మనం స్ట్రాంగ్గా ఫిక్స్ అయి ఉండాలి. నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్ చూసుకుంటే నేను ఈ బర్త్డే కొనుక్కోవాలని అనుకున్నాను అనుకోండి, నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఆ బర్త్డే కొనుక్కోవాలనేసి ఫిక్స్ అయ్యి ఉండాలి. మనం ఇలా మనీ సెకండ్ పాయింట్ వచ్చేసి మనం ఇలా సేవ్ చేసిన అమౌంట్ వేరే వేరే బాక్సుల్లో సేవ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మీకు ఇన్ని టిప్స్ చెప్పాను కదా, ఫస్ట్ మనకి శాలరీ రాగాన లేకపోతే మన హస్బెండ్ శాలరీ ఇచ్చిన వెంటనే మన శాలరీ ట్వంటీ థౌజండ్ అనుకోండి, అందులో ట్వంటీ పర్సెంట్ అనేది తీసేయాలండి. అంటే టూ థౌజండ్ అనే అమౌంట్ని మనం ఫస్టే సేవ్ చేసేసుకోవాలి. శాలరీ వచ్చిన వెంటనే టూ థౌజండ్ అమౌంట్ పక్కన పెట్టేసాం అనుకోండి, ఆ బాక్స్ అనేది అస్సలు ఎప్పుడు టచ్ చేయకూడదు.
మిగిలిన ఈ ఇవన్నీ మిగిలిన ఈ సేవింగ్ టిప్స్ అన్నిటికీ ఒక్కొక్క బాక్స్ పెట్టుకోవాలండి. నేను చెప్పాను కదా ఇది మంత్లీ సేవింగ్ అని, దీనికి కూడా ఒక బాక్స్ పెట్టుకుంటూ ఉంటే మనం మంత్లీ మంత్లీ పెట్టి చేసుకోవచ్చు. ఈ కాయిన్స్ అనేవి ఒక బాక్స్లో వేసుకొని, ఈ న్యూ నోట్స్ అనేవి ఒక బాక్స్లో వేసుకొని, ఇలా ఒక్కొక్క దాంట్లో వేసుకుంటే సరిపోతుందండి. అన్నీ కలిపి వేసుకుంటే మనకి కన్ఫ్యూజ్ అయిపోతాము. అదేవిధంగా మనం ఈజీగా ఖర్చు చేసేస్తాం వాటిని, ఎక్కువ మనీ ఉన్నాయి అనుకున్నట్టు. సో అలా కాకుండా వేరే వేరే బాక్సెస్లో వేసుకొని సేవ్ చేసుకోవాలండి. ఇయర్లీ మనకి ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి కదా, వాటిని ఖచ్చితంగా కొనుక్కోవాలి గోల్డ్. అదే మీకు ముందు చెప్పాను కదా, మన బర్త్డే కని కానీ మ్యారేజ్ డే కని కానీ కొన్ని ఫెస్టివల్స్ ఉంటాయి మనకి ఇంపార్టెంట్ ఫెస్టివల్స్. హిందూస్కి అయితే శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతాలు, అక్షయ తృతీయ ఇవన్నీ ఉంటాయి కదండి. అదే క్రిస్టియన్స్కి అయితే క్రిస్మస్, ఈస్టర్, ఇలాంటి ఫెస్టివల్స్లో మీరు కొనుక్కోవాలనుకుంటే ఖచ్చితంగా మనం వన్ ఇయర్ ముందే ప్లాన్ చేసుకొని స్కీమ్స్ అయినా కట్టాలి. లేకపోతే ఇలా సేవ్ చేసుకున్న మనం మంత్లీ మంత్లీ కాకపోయినా త్రీ మంత్స్కి ఒకసారి ఒక గ్రామ్ కొనుక్కున్నా మన ఇయర్లీ త్రీ ఫోర్ గ్రామ్స్ అనేది ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. సో మనం ఈ విధంగా సేవ్ చేసుకున్న అమౌంట్ మనం ఎప్పుడు గోల్డ్ కొనుక్కోవాలనుకుంటున్నామో ఆ రోజే ఆ బాక్స్ ఓపెన్ చేసి మనీ తీసి కొనుక్కునేలాగా ఉండాలండి. దానికన్నా ముందు కొనుక్కున్నా మనకి ఆ బాక్స్ అస్తమానం ఓపెన్ చేస్తే అయితే చూడకూడదు. కొంతమంది కొన్ని అలవాటు ఉంటుంది, నేను ఎంత సేవ్ చేసుకున్నాననే అస్తమానం చూస్తూ ఉంటారు. అలా సేవ్ చేసుకున్నా మనకి అమౌంట్ సేవ్ అయ్యి ఉంది కదా అనేసి తీసేసి ఖర్చు చేసిన వాళ్ళు కూడా ఉంటారండి. సో అలా కాకుండా మనం ఎప్పుడు గోల్డ్ పర్చేస్ చేస్తున్నాము అన్ అనుకునే ముందు రోజు కానీ ఆ రోజు కానీ తీసి, ఎందుకంటే ముందు రోజు తీయమనేది ఎందుకంటే మన కాయిన్స్ ఉన్నాయి కదా, గోల్డ్ షాప్స్లో అయితే కాయిన్స్ అనేవి తీసుకోరు కాబట్టి, సో మనం గోల్డ్ కాయిన్స్ అనేది బ్యాంకులో కానీ చిన్న చిన్న కిరాణా షాప్స్లో కానీ ఇచ్చేసి మనం నోట్స్ తీసుకోవచ్చు. అలా తీసుకొని మనం ఎప్పుడు కొనుక్కుంటామా అని చూసుకొని ఆ రోజే అయితే వెళ్ళి కొనుక్కోవాలండి. సో ఇలా సేవ్ చేసి నేను చెప్పిన ఈ టిప్స్ ద్వారా మీరు మిడిల్ క్లాస్ అయినా బిలో మిడిల్ క్లాస్ అయినా ఎంతో ఇయర్లీ చూసుకున్నా మనకి ఎంతో టూ త్రీ గ్రామ్స్ అనేది ఈజీగా కొనుక్కోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు మనకి హిందూస్ అయితే నేను వరలక్ష్మి వ్రతం వీటికి చూస్తామండి. అంటే మా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇలా ఒక ఒక గ్రామ్తో కాసు కొనుక్కుంటామని ఇలా చెప్తున్నారు. సో మనం ఇయర్లో ఇలా సేవ్ చేసుకుంటే మనకు ఒక గ్రామ్ ఏంటి టూ త్రీ గ్రామ్స్ కూడా ఈజీగా గోల్డ్ అనేది కొనుక్కోవచ్చండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. నేను చెప్పిన గోల్డ్ టిప్స్లో మీకు ఏ ఏ టిప్ నచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అదేవిధంగా మీకు ఏమైనా తెలుసుంటే నాకు అది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. దాని ద్వారా నేను కూడా ఇంకా తెలుసుకొని చేయాల సేవింగ్ చేసుకోవాలనుకుంటే చేసుకుంటాను. సో నా నా ఛానల్ని ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో నా వీడియోస్ నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా నా వీడియోస్ అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తాయి. నాకు మీ యొక్క సపోర్ట్ని ఖచ్చితంగా అందజేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye all.